Hi friends, welcome back to H M home foods. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి పూర్ణం బూరెలు ఈజీగా అలాగే టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక పావు కిలో పప్పు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను పావు కిలో పప్పుని ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కడిగి శుభ్రం చేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, ఇందులో పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంచుమించుగా ఒక గ్లాస్ అన్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఫోర్ విజిల్స్ వేయించితే పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉంది కదా, దీన్ని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోంచి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రాగా ఉంది, అది నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు కప్పు శనగ పావు కిలో శనగపప్పుకి పావు కిలో బెల్లం పడుతుంది ఫ్రెండ్స్. పావు కిలో బెల్లం యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించాలి ఫ్రెండ్స్ దీన్ని. అప్పుడు బెల్లం అంతా కరిగి పప్పుకి ఇంకుతుంది. ఇందాకటికన్నా కొంచెం దగ్గర పడింది కదా, ఇది ఇంకా బాగా దగ్గరగా అవ్వాలి. అప్పుడే మనం పూర్ణం ఉండలుగా తయారు చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయినాక మనకి రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసుకుందాం. ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకుని దీన్ని మొత్తం బాగా చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు పూర్ణం పైన కోటింగ్ కోసం తోపు యాడ్ తోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు పూర్ణం పైన తోపుకి కోటింగ్కి రెడీ చేసుకుందాం. దానికి ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ మినపప్పుని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపరుబ్బులోకి ఒక పావు కప్పు ఉప్మా నూక, తెల్ల ఉప్మా నూక యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకుని ఇప్పుడు ఇది మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి.
పోపు కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అంటే పూర్ణాన్ని ఇందులో ముంచి ఆయిల్లో వేయడానికి వీలుగా ఉండేలాగా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇలా బాగా కలుపుతూ కలుపుకోవాలి. పైన కోటింగ్కి ఈ విధంగా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో కొబ్బరిని యాడ్ చేసుకుందాం. నేను కొబ్బరి ఒక కొబ్బరి ముక్కాయని తీసుకొని ముక్కలుగా చేసుకొని రెండు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొన్ని ఎండు ద్రాక్షని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఉండల కింద తయారు చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవాలి. మిగిలిన మిగిలిన పప్పు అంతా కూడా ఇలా ఉండలుగా తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బూరెలు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాలి, ఇంకా హీట్ ఎక్కలేదు. హీట్ ఎక్కినాక చూద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు ఇందులో బూరెలు వేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఇందులో మనం కోటింగ్కి వేసుకున్నాం కదా, ఆ పిండిలో మనం చుట్టుకున్న పూర్ణం బూరెలని ఒక నాలుగు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఆయిల్లో వేసుకుందాం. ఇందులో బాగా ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా తీసుకొని ఆయిల్లో వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే బూరెలు ఇలా ముంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి.
అమ్మా, రెండు రెండు చేతులతో రెండు పట్టుకున్నావు.
చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయిపోయిందో. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
అవి ఇంకా వేగాలి. వాటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం వేగినాక. ఎవరికైనా అర్థం కాలేదేమో అని మళ్ళీ వేసి చూపిస్తున్నాను. ఇలా మనం రెడీ చేసుకున్న కోటింగ్లో, అంటే మా తోపు అంటాం మేము, ఈ కోటింగ్లో ముంచుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో. అంతే, ఇలా యాడ్ చేసుకుని వేగినాక తీసుకోవడమే. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా friends, easy and tasty poornam burelufood ready అయిపోయాయి. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చితే like, share, comment, subscribe. Thanks for watching.